ప్రియమైన దేవుని బిడ్డలారా, షెలోమ్. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనుల ఒత్తిడితో, కష్టంతో అలసిపోయావా? ఈ వారమంతా కష్టపడి మనశ్శాంతి లేక, బరువును మోయలేక సతమతమవుతున్నావా? మత్తయి సువార్త 11:28లో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మనమందరం కొన్నిసార్లు ఒంటరిగా అన్నీ మోస్తుంటాం. బాధ్యతల బరువు, జీవిత పోరాటాలు, కుటుంబ సమస్యలు. కానీ నీ ప్రతి భారము నుండి ఆయన విడుదలనిస్తానని మాట ఇస్తున్నాడు. నీ సమస్యలు, నీ చింతలు, నీ కన్నీరు అన్నింటినీ ఆయన పాదాల దగ్గర వదిలేయి. నీ భారము jehovah మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని వాక్యం సెలవిస్తోంది. నీ బాధలను, గుండె బరువును దేవునికి అప్పగించు. ఆయన నీ వెన్నంటే ఉన్నాడు. నీకు నిజమైన విశ్రాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. రేపటి గురించి చింతించకు. దేవుడు ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఈ క్షణం ఆయన సన్నిధిలో సాగిలపడి ఆయనకు మొరపెట్టు. నీకు విడుదలనిచ్చి నీ హృదయాన్ని నెమ్మదితో నింపునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం ద్వారా మీరు బలపడినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆమెన్ అని కామెంట్ చేయండి. మరిన్ని వాగ్దానాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.